ప్రియమైన సోదరి సోదరులారా, మరి కొందరు ఏమని ప్రశ్నిస్తున్నారు అంటే, మరి మరియమ్మ కన్యక గర్భమున ఎలాగ జన్మించగలడు, అనగా వివాహం కాకుండా భర్త లేకుండా ఎలాగ జన్మించగలడు అని దాని మీద తప్పు పట్టే రీతిగా కొంతమంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఒకటి గుర్తుంచుకోనండి, మేఘాలు ఎలాగ వస్తున్నాయో నీకు తెలుసా? మేఘాల నుంచి నీరు ఎలాగొస్తుందో మనకు తెలుసా? గాలి ఎటువైపు నుంచి వచ్చి ఎటువైపు పోతుందో మనకు తెలుసా? తుఫాన్లు ఎలాగొస్తున్నాయో మనకు తెలుసా? మనం తినే ఆహారం ఎలాగా లోన రక్తంగా మారుతుందో మనకు తెలుసా? ఏమి మనకు తెలుసు? కాబట్టి దేవుని యొక్క శక్తి ద్వారా సమస్తం జరుగుతున్నాయి. నోట్లోంచి మాట శబ్దం ఎందుకు ఎలాగొస్తుందో మనకు తెలుసా? చెవుల్లో నుంచి ఎందుకు వింటున్నామో మనకు తెలుసా? మనము మరి కళ్ళలోంచి ఎలాగా చూడగలుగుతున్నామో అని తెలుసా? ఏది మనకు తెలుసు? దేవుని యొక్క శక్తిని మనం ప్రశ్నించకూడదు. ఆ శక్తి ఆ గర్భంలోకి వచ్చినప్పుడు ఒక రూపం ఏర్పడిపోయింది. ఆయనే దైవశక్తిగా బయటకు వచ్చాడు. ఆయనే ప్రభుయేసు క్రీస్తు.